ఈ నాలుగు గ్రామాలకు భూగర్భ భూగర్భాలు పెరిగి రైతులకు ఎంతో మేలు చేస్తాం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మేము రైతులకు మేలు చేస్తుంటాం కాబట్టి ఈ కట్టని చెరువు చూడవలసరం లేదు కట్ట పోస్తే వాళ్ళకి ఎంతో ఉపయోగపడుతుంది ప్రభుత్వం ప్రజలకు మేలు చేసిన అవుతుంది కాబట్టి మేము ప్రభుత్వాన్ని కోరుతాం ఇప్పుడు ఇదే విషయం గురించి ఇంకోటి ఏంటంటే కాలువ మధ్య మధ్యన కొంతమంది పెత్తందారులు వాటి ఫాల్స్ ఏర్పాటు చేయడం జరిగింది దాని గురించి విషయం మొత్తం మన రాష్ట్ర అధ్యక్షుడు గోరే కళ్యాణ గారు మాట్లాడుతున్నారు ముందుగా ప్రత్యేక మిత్రులకు నమస్కారం ఈరోజు రంగారెడ్డి జిల్లా ఇబ్రాహీంపట్నం మండలం పూలకంపేలి గ్రామంలో కతాన్ చెరువు అదేవిధంగా నాగులమ్మ చెరువు నుంచి బోరుకుంట వరకు ఉండేటువంటి కాల్వల్ని పరిశీలన చేయడానికి సంబంధించినటువంటి ఈరోజు ఇరిగేషన్ ఇబ్రాహీంపట్నం డిఈ గారు చెన్నకేశవరెడ్డి గారు అదేవిధంగా ఏఈ హరితారెడ్డి గారు ఇద్దరు ఇక్కడ చెరువుని సందర్శించడానికి మొన్న మేము పత్రిక ద్వారా అదేవిధంగా విజిట్ చేసిన తర్వాత మాట్లాడితే వాళ్ళు ఇక్కడ ఈరోజు రావడం జరిగింది అయితే ఈ చెరువు చూసిన తర్వాత మొత్తం ఇక్కడ ఆల్రెడీ మనం ఇప్పుడు ఉన్నటువంటి ప్లేస్ పక్క నుంచే ఈ బురుగుట్ట కాలువ సంబంధించినటువంటి కాలువ ఇక్కడి నుంచి ఉంది ఇది కూడా ఇక్కడ పక్క ఉన్నటువంటి కోంటి కూడా కబ్జా చేసేసి ఇంతకుముందు ఒక కాంట్రాక్ట్ కూడా ఇక్కడ ఆవేదన వ్యక్తం చేసిండు గతంలో నలభై లక్షల రూపాయలు సాంక్షన్ అయితే నలభై లక్షల రూపాయలని మేము పని చేద్దామని చెప్పి ఇక్కడికి వస్తే సాక్షన్కి ఆపేసి ఇరవై లక్షల రూపాయలు నష్టపోయినని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేసినటువంటి వ్యక్తి ఇప్పుడు ఆమె ముందుకు అదే అదేవిధంగా ఇప్పుడు ఆ పని ఆపేసినటువంటి పరిస్థితి ఉంది పని ఆపేయడం వల్ల ఈరోజు అక్కడ చెరువు కట్ట అని కూడా ఆ చెరువు కట్టకు సంబంధించి గతానికి చెరువు కట్ట అనేటువంటిది నేను నాకు తెలిసి ఇబ్రాహీంపట్నం చెరువు చూసిన తర్వాత ఇప్పుడు ఆ తూమ్ చూసాం ఆ అధికారులకు కూడా చూపించినాం కదా డిఈ గారికి ఈ గారు కూడా చూపించినాం పార్లమెంటులో ఇప్పుడు అంటే కట్టగా కనబడతలేదు మాకు ఇది కనబడతలేదు ఓన్లీ చెక్ డామే కనబడుతుంది అని చెప్పేసి అధికారులు చెప్తా ఉన్నారు ఎంత నిర్లక్ష్యమైన సమాధానం ఇది అంటే దానికి చూస్తే ఈరోజు నాటి నైజం ఉన్నటువంటి కాలంలో ఉన్నటువంటి రాచకొండ పోర్టుకి ఏ విధంగా అయితే పెద్ద పెద్ద రాళ్లతోటి కట్టినారు అలాంటి కడిలతోటి ఆ తోము కట్టినారు అంత పెద్ద పురాతన అది తూమున్నది అదే అదేవిధంగా దాని కింద అటు నుంచి కొంచెం కిందకి వెళ్తే కింద పక్కనే ఉన్నటువంటి దాంట్లో రెండు తూములు ఉన్నాయి దానికి ఒకటి ఎడమకాలు ఒకటి ఇలా నాగార్జున సార్కి ఏ విధంగా అయితే ఎడమకాలు కుడికాలు అని చెప్తా ఉన్నారో అదేవిధంగా ఈ కథానకా చెరువు కూడా రెండు కాలువలు ఉన్నాయి ఒకటి ప కుడి కాలువ ఉంది ఒకటి పైన కింద రెండు ఉన్నాయి అక్కడ కూడా మన దాని కింద మత్స్యకారుల కుటుంబాలే రైతులుగా ఉన్నటువంటి పరిస్థితుంది కింద అనేక మంది రైతులుగా ఉన్నటువంటి పరిస్థితుంది అవన్నిటి కూడా చెరువు కాలే పారినటువంటి పరిస్థితి కానీ ఇప్పుడు ఈ చెరువే లేనటువంటి అనవాళ్ళు లేనటువంటి పరిస్థితి తీసుకొచ్చిందంటే ప్రధానంగా దీనికంటే ముందు చెరువుని కూడా అంత తెగిపోవడానికి కారణం ఉన్నటువంటి రామోజీ ఫిలిం సిటీ రామోజీ అనే యజమాని ఎవరైతున్నారో రామోజీరావు ప్రధాన బాధ్యుడుగా దీన్ని భావించాల్సిన అవసరం ఉందని మేము భావిస్తూ ఉన్నాం అంటే ఆ చెరువు కట్ట కింద ఉన్నటువంటి ఇప్పుడు ఆ చెక్ డ్యామ్ అని చెప్తున్నారు కదా చెక్ డ్యామ్ సంబంధించిన దాంట్లో కూడా దాన్ని పక్కపటే మొత్తం మట్టి రెండు మంచుల అంటే పది ఫీట్ల హైటు మట్టి ఓసి దాన్ని మొత్తం చేయడం వల్ల ఉన్నటువంటి ఇల్లు ఒత్తిడి పెరిగి అది కొట్టుకుపోయింది దాని తర్వాత అక్కడ చెక్ డ్యామ్ ఇప్పుడు అదే చెక్ డ్యామ్గా ఉందని చూపిస్తున్నారు అంటే రామోజీరావు భూములని పోతాయని చెప్పేసి ఆయన భూములు పోకుండా కాపాడుకోవడం కోసం ఈరోజు ఇక్కడ చెక్ డ్యామ్ ఉందని చెప్తా ఉన్నారు అంటే చెరువునే మా చేసేటువంటి ప్రయత్నం ఇక్కడ ఉన్నటువంటి ఇంత ముందుకు యాదగిరి గౌడ్ అనేటువంటి వ్యక్తి ఇక్కడ అమ్మేసి వేరే వాళ్ళకి అమ్మే పలస లక్ష్మీ గారు అనేటువంటి అమ్మేస్తే ఇక్కడ ఉన్నటువంటి దేవరకొండ మూర్తి అనేటువంటి వ్యక్తి కొన్నాడు ఆయన ఈరోజు నిలిస్తారుగా ఇక్కడ ఎదురుపాడి ఆ చెరువు కట్టనే లేకుండా చేసిన పరిస్థితి ఇప్పుడు అధికారులు చూసిన తర్వాత వీళ్ళు ఇక్కడ ఇక్కడున్నటువంటి కబ్జా బాగుంది అక్కడ ఉన్నటువంటి కబ్జాయితే చేసినా కాలువని చెప్పారు ఇప్పుడే మా ముందు ఉన్నటువంటి దాన్ని ఫ్రీకాష్ ఎంబడే తీసేయాలి ఈ కాలువ మాత్రం ఓదలేషన్ తీయాలని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది కట్టకు సంబంధించి కూడా మేము చెప్తా ఉన్నాం అధికారులకు చెప్తా ఉన్నాం ప్రభుత్వం చెప్తా ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి కబ్జాదారులకు చెప్తా ఉన్నాం కాబట్టి అని చెప్తా ఉన్నాం అది హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ ఉన్నటువంటి కథాన్ చెరువు ఉన్నది అక్కడ తూమునగా లేదా చెప్పండి రెండు తూముండగా లేదా చెప్పండి ఉన్నాయా ఉన్నటువంటి వాస్తవాలు కళ్ళ ముందు కనబడతా ఉంటే చెరువులే అనేటువంటి దిక్కుమాల సమాధానం చెప్తా ఉన్నారు అధికారులు ఎట్లా చెప్తారు ఏ విధంగా చెప్తారు ఉదకేమో ఎప్పుడో ఉన్నటువంటి చెరువులని హైదరాబాద్లో ఉన్నటువంటి చెర్లని చుట్టుపక్కల ఉన్న చర్యలని ఈరోజు రంగారెడ్డి జిల్లా అర్బన్ ప్రాంతంలో చర్యలన్నింటినీ ఈరోజు హైడ్రా చట్టం పేరుతో మొత్తం కూల్ చేస్తూ ఉంటే మరి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఏం చేస్తూ ఉన్నారు ఎవరు కోపాలు కాస్తూ ఉన్నారు అంటే ప్రభుత్వ ఆస్తులు కాపాడాల్సింది పోయి ఎవరైతే కబ్జా చేస్తారో వాళ్ళే కోతానికి వెళ్తా ఉన్నారా మేము అందుకనే ప్రశ్నిస్తూ ఉన్నాం ఇక్కడ ఉన్నటువంటి చెరువును కాపాడుకునే వరకు తెలంగాణ మత్స్యకారులు మత్స్య కార్మిక సంఘం ఈ పోల్కంపల్లి గ్రామ మత్స్యకార సహకార సంఘానికి అండగా ఉంటుంది చెరువును కాపాడుకుంటామని చెప్పేసి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తూ ఉన్నాం వారం రోజుల్లో మేము గతంలో చెప్పినప్పటికీ రెండు రోజులు అవుతా ఉంది గతంలో చెప్పాం వారం రోజులలో ఆ ఫ్రీ అంతా కూడా కూల్చకుంటే మా సంఘం ఆధ్వర్యంలో మా జెండాలే పట్టుకొని మా మత్స్యకార నాయకం చేసి కూలుస్తామని కూడా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం అధికారులు తొందరగా దీన్ని తేల్చాలి చెరువు కట్టని అని చెప్పేసి చెప్పాల్సిన అవసరం ఉంది అదేవిధంగా మరమ్మతుల కోసం గతంలో నలభై లక్షల రూపాయలు ఓన్లీ కాలువకి మాత్రమే కేటాయించామని చెప్తా ఉన్నారు అదే నలభై లక్షలు ఇప్పుడు ఇరవై లక్షల రూపాయలు పనిచేసామంటున్నారు ఇప్పుడు మేము ఏం చెప్తున్నామంటే కథాని చెరువుకు సంబంధించినటువంటి కట్టని అభివృద్ధి చేయడానికి దాదాపు సుమారు కిలోమీటర్ కట్ట ఉంది అది ఆ కట్టను అభివృద్ధి చేయడానికి యాభై లక్షల రూపాయలు ప్రభుత్వం ప్రత్యేక నిధులు కేటాయించాలి అదేవిధంగా ఈ కాలువని నాగులమ్మ చెరువు నుంచి పూరుకుంట వరకు చేసేటువంటి కాలువకు ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఎంత దానికి సంబంధించిన మొత్తం ఇస్టిమేట్ చేసి దాన్ని ఇమ్మడే ఈ కోల్టీ ఫారాలు ఉన్నా కానీ ఏ ఉన్నా కానీ వాటి అన్నిటిని తీసేసి డైరెక్ట్గా పూరకుంట వరకు కాలువ చేసే విధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం